జీవన ఇంటికైతే పోలీసులు వచ్చి జీవన ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో గౌరీప్రసాద్ అయితే ఏంటి జీవన అంటే మా మనవరాలే, ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో పోలీసులు అయితే ఇలా అంటూ ఉంటారు, నిన్న జరిగిన రైడ్లో మీ మనవరాలు జీవన కూడా ఉంది అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఇందమ్మ అయితే ఏంటి ఇది, ఏం పిచ్చి పని చేసిందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గౌరీప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మా మనవరాలు జీవన అని మీకు ఎవరు చెప్పారు అని చెప్పి అడిగితే కుట్టి చెప్పింది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. దాంతో గౌరీప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, చూసావా హైమా, నీ మనవరాలు పాకెట్ మనీనే సరిగా ఖర్చు పెట్టుకోలేని దానికి ఇప్పుడు నువ్వు ఆస్తిని రాసిమ్మంటున్నావు, ఇలాంటి దానికి నేను ఎలా ఆస్తిని రాసిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జీవన అయితే ఏం చేయలేక అలా మౌనంగా నిలబడి ఉండిపోతుంది. ఇక నేను ఈ ఆస్తిని రాసి ఇవ్వడానికి ఒప్పుకోను అని చెప్పి గౌరీప్రసాద్ తేల్చి చెప్పేస్తాడు. దాంతో ఇందమ్మ జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.